మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతోటి మేము 8 లక్షల సీసీ రోడ్ ఎన్ఆర్జీఎస్ కింద ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. చాలా ఇట్లయితే గుంతలమయం కూడా ఉండే రోడ్డు. అదేవిధంగా మేము సార్కు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. 8 లక్షలే కాదు, ఇంకో 5 లక్షలు కూడా వచ్చింది ఎస్సీ సబ్ ప్లాన్ కింద. అవి కూడా రేపెల్లుండి స్టార్ట్ చేయడానికి కూడా మేము మెటీరియల్స్ చెప్పినాం. ఇంకా కూడా మోరీల పైన కూడా అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని కూడా సార్ను కోరుకున్నాం. అవి కూడా ఎంబడి మేము రాసి ఇచ్చినాం. ఈ 2-3 రోజుల్లో, 4-5 రోజుల్లో ఎలక్షన్ కన్నా ముందే శాంక్షన్ చేపిస్తా అని చెప్పిండు. మా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ రోడ్డు వేయడం వల్ల కూడా చాలా సంతోషం చెందుతున్నారు. అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఊరు మెయిన్ రోడ్ నుంచి కూడా డబుల్ రోడ్ కూడా వేయించడం జరిగింది. దాని కంటిన్యూయేషన్లా ఇతల ఆర్ఎన్బి పరిగిపోయే ఆర్ఎన్బి డబుల్ రోడ్ వరకు కూడా పెద్ద రోడ్ డబుల్ రోడ్గా చేయడానికి సార్కు దగ్గరికి తీసుకెళ్ళినాం మేము. రామ్మోహన్ రెడ్డి కృషితోటి మిగిలిన ఎక్కడ ఉన్నా కూడా ఏ సందు సందు ఏడ కూడా సీసీ రాఘవపురం గ్రామంలో సీసీ ఉండాలి. ఎక్కడైనా కూడా మీరు అందరూ నా దృష్టికి తీసుకురండి, ఎంబడి నేను శాంక్షన్ చేపిస్తా, మీరు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సారు యొక్క కృషితోటి నేను కూడా కంపల్సరీ ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి సారు దృష్టికి తీసుకెళ్తా. కంపల్సరీ ఎక్కడున్నా కూడా దాన్ని సీసీ వేసి ఊర్లో ఎక్కడ కూడా మా దగ్గర లేదు అనే విధంగా అంతటా కూడా సీసీ సందు సందు ఎక్కడున్నా కూడా వేయించడానికి కూడా కృషి చేస్తాం.